అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అంటే ఏంటి? దీనివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? ఈ సర్వే అప్పుడు మనందరం ఇంటికాడే ఉండాలా? ఓకేనా? ఏమైనా డాక్యుమెంట్లు అవసరం అవుతాయా? సర్వే సమయంలో కుటుంబ సభ్యులందరూ ఉండాలా? మేము అందరము ఏమైనా మనకి డాక్యుమెంట్లు ఏమైనా ఉండయా అని రకరకాల క్వశ్చన్లు అందరూ అడుగుతున్నారు. ఏకీకృత కుటుంబ సర్వే అంటే ఏమిటి? రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేక ఐడి ఉండాలంట. ఈ సర్వే ముఖ్య ఉద్దేశం. ఓకేనా? దీని గురించి డీటెయిల్స్ తెలుసుకునే పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరికైనా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి మన వీడియోల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సర్వే వల్ల మనకు ఉపయోగాలు ఏమైనా ఉండయా అంటే, మొదటగా దీనివల్ల డేటా డూప్లికేషన్ కాకుండా ఉంటుంది. గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉన్న ఉద్యోగులు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే యాప్ ద్వారా మన ఇంటికి వస్తారనమాట. వచ్చి వ్యక్తిగత ఏమైనా మీకు మొదట ప్రతి ఒక్క ఆ వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ను సేకరిస్తారు. ఆధార్లోని పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలు సరిగ్గా ఉండయా లేదా అని చూస్తారు. ఇప్పుడు ముఖ్యంగా మనం వాడుతున్న మొబైల్ నెంబర్ ఓటీపీ ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. అందుకని నేను ఇంకొక నాలుగైదు రోజుల్లో ప్రతి ఇంటికి సచివాలయం వాళ్ళు వస్తారు. కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా ఊర్లకు వెళ్తా వెళ్ళినట్టయితే వాళ్ళని కూడా పిలిపించండి. ఈ సర్వేలో పాల్గొమని పాల్గొనమని చెప్పండి కంపల్సరిగా. మీ మీరు వాడుతున్న మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. మీరు ఈ ఓటీపీ పంపి వెరిఫై చేస్తారనమాట. మీరు ఏపీలో ఎంతకాలంగా నివసిస్తున్నారు, ఓకేనా? మరి మీరు ఏమైనా చదువుకున్నారా? మీకు మ్యారేజ్ అయ్యిందా? మ్యారేజ్ కాకపోతే అవి డీటెయిల్స్ అన్నీ అడుగుతారనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఏమంటే, మన దివ్యాంగులకు ఉపయోగపడే న్యూస్ ఇక్కడే ఉందండి. దివ్యాంగులు ఎక్కువ మందికి మ్యారేజ్ కాలేదు కదా. మ్యారేజ్ కానప్పుడు మనకి Ration card సపరేషన్ చేయమని సపరేషన్గా ఒక ఆప్షన్ లాగా వస్తుంది. దాన్ని మీరు కంపల్సరీగా దాన్ని ఎంటర్ చేయమని చెప్పండి. ఓకేనా? దీనివల్ల మనకి పింఛను, రాబోయే ప్రభుత్వ పథకాలు ఏదైనా కానీ మన ఫ్యామిలీలో ఇంక్లూ ఇంక్లూడ్ అవ్వకోకుండా సపరేషన్ చేసుకుంటే అంత్యోదయ కార్డుకి కూడా మనం ఎలిజిబుల్ అవుతాం. ఓకేనా?
దివ్యాంగులకు ఈ సర్వే వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఇదే మెయిన్ ఉపయోగం. అంత్యోదయ కార్డు కంపల్సరీగా కావాలండి మనకి, కాబట్టి మీరు సపరేషన్ చేయించుకోండి. ఓకే, ఈ డీటెయిల్కి అడిగి మరీ చెప్పండి అనమాట. మేము దివ్యాంగులము, మాకు Ration card సపరేషన్ చేయండి, ముప్పై ఐదు కేజీల బియ్యంకి మాకు అవసరం అవుతుంది, రాబోయే ప్రభుత్వ పథకాలకన్నిటికీ మాకు ఉపయోగంగా ఉంటుంది అని చెప్పండి. కుటుంబ సభ్యులు ఏం పని చేస్తున్నారు, మీ నెలవారీ ఆదాయం ఎంత అడగబోయే క్వశ్చన్స్ అన్నమాట. సర్వేలు ఏమేం క్వశ్చన్లు అడుగుతారంటే మీరు ప్రిపేర్గా ఉంటారని అవేర్నెస్ కోసం Latha Reality YouTube channel ద్వారాగా నేను మరొక వీడియో ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు సొంత వ్యాపారం ఉందా లేదా ప్రైవేట్లో ఉద్యోగం చేస్తున్నారా అనే వివరాలు సేకరిస్తారు. ఒకవేళ ఉపాధి కోసం వలస వెళ్తే సీజనల్ మైగ్రేషన్ కింద ఆ వివరాలు నమోదు చేస్తారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నివాసం మరియు ఆస్తుల వివరాలు, మీ ఇంటికి సంబంధించిన డోర్ నంబరు, నీటి సదుపాయం, గ్యాస్ కనెక్షన్, విద్యుత్ మరియు టాయిలెట్ సౌకర్యాల గురించి కూడా అడుగుతారు. సర్వేలో ఏమేమి అడుగుతారంటే ఇవి ఇవి ఉంటాయి అన్నమాట. మీ దగ్గర ఉన్న వాహనాలు టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, వ్యవసాయ యంత్రాలు, పశువుల వివరాలు కూడా సేకరిస్తారు. ఈ సర్వే వల్ల కలిగే ప్రయోజనాలు: ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు నేరుగా అందుతాయి. సింగిల్ ఐడి, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, సింగిల్ ఐడి ప్రతి కుటుంబానికి ఒకే ఐడి ఉండటం వల్ల పారదర్శకత పెరుగుతుంది. త్వరితగతిన సేవలు, డేటా ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉండటం వల్ల పత్రాల వెరిఫికేషన్ వేగంగా జరుగుతుంది. అర్హత గుర్తింపు, అనర్హులను తొలగిస్తారు. దొంగలుండారని చెప్పారే మనకి, వికలాంగులకి పెన్షన్లకి దొంగలు ఇదంతా తీసుకుని ఇది చేసినారు, వాళ్ళని ఎమ్మటే గుర్తించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. నిజమైన పేదలకు న్యాయం చేసే అవకాశం ఉంటుంది. సిద్ధంగా ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్లు, ఏమేం డాక్యుమెంట్లు కావాలి అంటే కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డులు ఉండాలి, లింక్ చేయబడిన మొబైల్ ఫోన్లు ఓటీపీ కోసం అన్నమాట, బియ్యం కార్డు, విద్యుత్ బిల్లు, గ్యాస్ కనెక్షను, పట్టాదారు పాస్ పుస్తకాలు, భూమి ఉంటే కనుక ఉంటేనేనండి, లేకపోతే లేదు. విద్యా అర్హత పత్రాలు, మీరేమైనా చదువుకుంటే దాని విద్యా అర్హత పత్రాలు అన్నమాట. ఈ సర్వే ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఆంధ్రప్రదేశ్లో ఈ సర్వే ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనుంది. సర్వే సమయంలో కుటుంబ సభ్యులందరూ ఉండాలా? ఎస్, అందరూ ఉండాలండి, ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. ఎందుకంటే బయోమెట్రిక్ ఐరిస్ కళ్ళు అన్నమాట, స్కాను, ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఈకేవైసీ చేస్తారు కాబట్టి సభ్యులందరూ ఉండటం తప్పనిసరి.
ప్రతి ఒక్కళ్ళు ఉండారు. ఊరికి పోయారండి, అక్కడికి పోయారు, ఇక్కడికి పోయారంటే మనకే నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీ కుటుంబంలో ఇద్దరు ఉండారా, ముగ్గురు ఉండారా, పిల్లకాయలు ఉండారా, పెద్దోళ్ళు ఉండారా, ప్రతి ఒక్కళ్ళు ఈ సర్వేలో పాల్గొని సక్సెస్ఫుల్గా మనకు ఐడి వస్తుంది. మనకి దివ్యాంగులకి యూడిఐడి కార్డు అలాగ ఎట్లా ఉంటుందో అలాంటిది కార్డు వస్తుంది. దాంట్లోనే అన్ని క్యారీ చేయకుండా ఈ కార్డులో మనకి సంక్షేమ పథకాలు అందుతాయి అన్నమాట. కాబట్టి మన బయోమెట్రిక్ తీసుకుంటారు, కళ్ళును పరీక్షిస్తారు. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. మన మొహాన్ని కూడా చక్కగా ఇట్లాగా తీసి చూస్తారనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఈ సర్వేలో పాల్గొనండి. ఈ కేవైసీ చేస్తారు కంపల్సరీగా. కాబట్టి సభ్యులందరూ ఉండడం తప్పనిసరి. ఓకేనా? మీరు మీ గ్రామ వార్డు Sachivalayam వాళ్ళు వస్తారు. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే యాప్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉన్నప్పటికీ కేవలం గ్రామ వార్డు Sachivalayam ఉద్యోగులు మాత్రమే లాగిన్ అయ్యి వివరాలు నమోదు చేసుకుంటారు. తప్పుడు సమాచారం ఇవ్వకూడదండి, ఉన్నది ఉన్నట్టు పాల్గొనండి. Andhrapradesh చేపడుతున్న ఈ ఏపీ ఏకృ ఏకీకృత కుటుంబ సర్వే ప్రశ్నలు చాలా సరళంగా ఉంటాయి. వాళ్ళు అడిగిన దానికి మీరు చక్కగా సమాధానాలు చెప్పి మన ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ని పొందుతారని చెప్పేసి ముందుగా నేను అవేర్నెస్ కోసం Latha Reality YouTube channel ద్వారాగా మీకు ఎక్కడైనా ఉన్నా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొస్తారని చెప్పేసి నా వంతుగా నేను మీకు చక్కగా దీన్ని వివరంగా చెప్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు ఎలాగనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. Thank you.